చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దశాంద్ర, ఎనభై ఐదో వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం. ముందుగా అందరికీ కూడా రేపు ఇరవై ఏడో తారీఖుని జరగబోయే వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ప్రజలందరూ కూడా మరి ఏదైతే ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్తో కెమికల్స్తో తయారు చేసిన వినాయకులు చాలామంది లైట్ వెయిట్గా ఉంటాయని మరి ఉపయోగిస్తున్నారు. ఎవరు కూడా అవి ఉపయోగించకూడదు. ఎందుకంటే అవి పర్యావరణాన్ని హాని కలిగించే కెమికల్స్ అన్నీ అందులో మిక్సింగ్ అయి ఉంటాయి. ఏదైతే మనం మట్టితో తయారు చేసిన వినాయకులు ఉన్నాయో ఆ వినాయకుడితో మరి ఎంత పెద్ద బొమ్మ పెట్టి మనం పూజించామని కాదు, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎంత భక్తితో చిన్న బొమ్మ అయినా పూజించామో లేదో మనకి ఇంపార్టెంట్. కనుక ప్రజలందరూ కూడా ఈ యొక్క ఉత్సవాల్లో మీరందరూ కూడా మట్టి వినాయకులే ఉపయోగించాలని, పర్యా పర్యావరణ పరిరక్షణకు మీరు అందరూ కూడా కృషి చేస్తారని మరి పెద్దలకు చిన్నలకు మొత్తం అందరికీ కూడా మరి పేరు పేరున తెలియజేస్తున్నాం. Thank you.